హాయ్ హలో అండి, welcome back to my channel Fathima's Kitchen Flavors. ఈరోజు ఇంకో స్నాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. దానికి కావాల్సింది, నేను ఇక్కడ ఒక కప్ మైదా తీసుకున్నాను. అందులో కొంచెం వాము వాము ఉంటుంది కదండి, అది చేత్తో ఇలా నలిపి వేసుకోండి. అరుగుదలకి చాలా మంచిది వాము. చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. వేసి బాగా కలపండి. సాల్ట్ వాము బాగా కలిసేటట్టు కలపండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ ఆయిల్ వేసుకొని ఇంకోసారి కలపండి. తర్వాత వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలపండి. స్నాక్ రెసిపీ అండి ఇది, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దానిపైన కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టండి. పిండి బాగా నానిద్ది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి చాలు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా నానిందో పిండి. ఇప్పుడు equal parts four to five equal parts చేసుకోండి. చపాతీ చేసుకోవడానికి మనము ఇలా చేసుకోండి. Five part four four to five చాలండి. ఇప్పుడు ఈ వీటన్నిటిని చపాతీలాగా ఒత్తుకోవాలి మనం. అన్నీ ఈక్వల్గా తీసుకోండి. పిండి ఈక్వల్గా తీసుకుంటే చపాతీ ఈక్వల్గా వస్తుంది. స్నాక్స్ ఐటమ్ అండి ఇది. టీ తాగే ముందు తిని టీ తాగితే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఫైవ్ చపాతీస్ అన్నీ చేసుకున్న తర్వాత ఒక చపాతీ వేసేసి దాని మీద ఆయిల్ గ్రీస్ చేసుకొని ఇంకో చపాతీ వేయాలి. దాని మీద ఆయిల్ గ్రీస్ చేసుకొని ఇంకో చపాతీ, సేమ్ ప్రాసెస్ ఫైవ్ చపాతీస్ కూడా వేసుకోవాలి. ఇలాగే ఫైవ్ చపాతీస్ వేసుకున్న తర్వాత ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ఒత్తండి. చపాతీ కర్ర తీసుకొని ఎక్కువ ఒత్తద్దండి, ఈవెన్ ఈవెన్గా వచ్చేటట్టు ప్రెస్ చేయండి. ఇలా గట్టిగా ఒత్తకుండా సైడ్స్ మొత్తం ఈవెన్గా రావాలి. తర్వాత ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకోండి, అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేకపోతే పైన కలర్ వస్తాయి, లోపల పిండి అలాగే ఉండిపోద్ది. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే లోపల దాకా బాగా పిండి లేకుండా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. దీని మీద మీరు కావాలనుకుంటే సాల్ట్, ఉప్పు, కారం, చాట్ మసాలా, కొంచెం కారం కారంగా కారం వేసుకొని తినొచ్చు. లేదు అనుకుంటే పిల్లలకి ఇలాగైనా ఇవ్వచ్చండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, కలర్ ఇలా వస్తే సరిపోతాయి. స్నాక్ ఐటమ్ అండి ఇది. చూడండి, లోపల వరకు బాగా ఉడికిపోయి ఉంటాయండి. ఏదైనా డీప్ ఫ్రై చేసేది మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే లోపల వరకు బాగా ఉడుకుతాయండి. స్నాక్ ఐటమ్ రెడీ అండి.